అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముగింపులో మనం ఉన్నాం కదండి. ఈరోజు ఈ సంవత్సరం అంతయు దేవుడు మన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురించి, మన భవిష్యత్తు గురించి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు ఉన్న దేవా, కృపా సత్య సంపూర్ణుడవైన నా రాజా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజా, నీకు వందనాలయ్యా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రోజంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి ఉన్నావు నాయన. నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. మమ్మల్ని సజీవులుగా భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. సంవత్సరం అంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతోమంది నాయన గతించిపోయినప్పటికీ మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా పట్ల నీ ప్రేమ ఎంత గొప్పది నాయన. ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలను ప్రభా నాయన నిలబెట్టిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. నీకు వందనాలు. ఎన్నో సమస్యలు, ఎన్నో బలహీనతలు నా తండ్రి, ఎన్నో అనారోగ్య సమస్యలతో ప్రభా, ఆర్థిక సమస్యలు ఏమి ప్రభా, ఏదో ఒక సమస్య చేత కొట్టబడుచు నా తండ్రి ఉన్నప్పటికీ నాయన ఈ సంవత్సరంలో ప్రభా మమ్మల్ని దయగల రెక్కల కింద భద్రపరిచిన దేవా నీకు వందనాలు. మా పరిస్థితులన్నింటిని కూడా నా తండ్రి నాయన నాయన ప్రభా మార్చి ప్రభా మమ్మల్ని నిలబెట్టుకున్న దేవుడవు నీవే ఉన్నావు. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు నాయన. అదే రీతిగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉంటుందో మాకు తెలియదు కానీ ప్రభా, సిద్ధపాటు దినంగా నీ సన్నిధిలో ఉపవాసం ఉండి కనిపెట్టుచున్నాం. నూతన వాగ్దానం కోసం నీ సన్నిధిలో కనిపెట్టుచున్నామయ్యా. నా తండ్రి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మా హిందూ ప్రభా నీ కృప ఎడల నా తండ్రి హెచ్చుగా ఉన్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నాయన ప్రభ, ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. మా యందు ప్రభ ఏ కీడు పొంచి ఉన్నను ప్రభా నాయన దయతో వాటిని తప్పించి మేలుగా మార్చమని కోరుచున్నామయ్యా. నీకు విధేయతలుగా నా తండ్రి నిన్ను ఆనుకొనుట, నీ మీద ఆధారపడుట రెండు వేల ఇరవై ఐదులో భక్తిలో విశ్వాసాన్ని మేము పెంచుకొని నాయన అధికంగా నిన్ను ఆరాధించి నీ మీద ఆనుకొని ఆధారపడే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న రెట్టింపు ఆశీర్వాదాన్ని ఘనతను ఇవ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సమస్తమును నా తండ్రి సాధ్యము చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ఇరుకు మార్గమును వెళ్ళే వారికి విశాల మార్గమును కలుగు చేయగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటారని మాట్లాడుచున్నావు. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నేను నీతో నిత్యము నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృప నీకును చూపుదునని మాట్లాడుచున్న దేవా, అట్టి శాశ్వత కృప మాకు కావాలయ్యా.
నిత్య నిబంధన మేము నీతో చేసుకునే వారిగా నా తండ్రి నిబంధన మేరకుండానట్లు ప్రభా కాపాడుకోగల శక్తిని మాకు దయచేయండి. అపవాది పెట్టు నా తండ్రి అవరోధాలను ఎదుర్కొని ప్రభా నా తండ్రి నాయనా ప్రభా నా తండ్రి నిబంధనను మేరకుండానట్లు ప్రభా శాశ్వతమైన కృపకు పాత్రులుగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం నాయన. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఒంటరి అయినప్పుడు ప్రభా వెయ్యి మంది ఎన్నును ప్రభా ఎన్నికలేని వాడై బలము గల జనముగా మమ్మల్ని చేస్తానని మాట్లాడుచున్నావయ్యా. అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను మాకు ఇస్తానని మాట్లాడుచున్నావు. ఎవరి దగ్గర మేము నిందించబడి ఉన్నాము, అవమానించబడి ఉన్నాము, ఎక్కడ నా తండ్రి మేము నా తండ్రి నిందకు నా తండ్రి ఆయన గురి అయి ఉన్నాము, అక్కడే నా తండ్రి రెట్టింపు ఘనతను మాకు ఇవ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని చేతిలో భూషణ కిరీటంగాను నీ చే దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను నా తండ్రి ఉండే కృపను అనుగ్రహించండి నాయన. ఏసయ్యా నీకు వందనాలు స్తోత్రములు నా తండ్రి. పరలోకపు తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా నా తండ్రి. గత నా తండ్రి నాయనా నా తండ్రి నాయనా నీ సన్నిధిలో ఎన్నో దినాలుగా ఉపవాసాలుండి ప్రార్థనలు చేస్తున్నావయ్యా. కన్నీరు విడుచుచున్నాము నా తండ్రి నాయన. అనేక ప్రార్థనాంశాలు ప్రభా విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేస్తున్నామయ్యా. మా ప్రార్థనకు జవాబిస్తున్న దేవుడు ప్రభా, ఎన్నో అద్భుతాలు ఆశ్చర్య కార్యములు మా పట్ల చేస్తున్న దేవుడు ప్రభా, మరణ పయనం నుంచి నాయన తప్పించి కాపాడి నిలబెట్టిన దేవుడు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ప్రతి విషయంలో మమ్మలను ప్రభా నాయన నిలబెట్టుచున్న దేవుడు ప్రభా, నడిపించుచున్న దేవుడు నాయన జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం చివరి దినాల్లో నా తండ్రి ఇంకా నా తండ్రి నాయన కొన్ని గంటలు మాత్రమే నా తండ్రి నాయన మా ముందున్నాయి ప్రభా. నాయన వాటి కొరకు నీ సన్నిధిలో సిద్ధపాటు మాలో దయచేయండి ప్రభా. ఏ కీడు ఏ బిడ్డలకు లేకుండానట్లు సహాయం దయచేయండి. దుష్టుడి చేతికి ఏ బిడ్డలు అప్పగింపబడకుండానట్లు సహాయము దయచేయండి ప్రభా. ఏ బలహీనతలకు గురి కాకుండానట్లు దూర ప్రాంతాల నుంచి ప్రయాణమైన తండ్రి నీ మందిరానికి వెళ్ళుచున్న బిడ్డలకు నా తండ్రి మీరు తోడుగా ఉండండి ప్రభా, సహాయకుడుగా ఉండండి ప్రభా. ఏ కీడు పొంచి ఉన్నది యేసు నామం చేత కీడంతటిని మేలుగా మార్చగలిగిన దేవుడు నాయన. మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షమున కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి నాయనా. నీకు వందనాలు స్తోత్రములు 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 నాయన. అభిషక్తుడవై ఉన్న దేవుడువు, అద్వితీయ దేవుడవు ప్రభా. సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ కలిగిన దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు ప్రభా. నాయనా జీవాహారము నేనే అన్నావు, నా యొద్దకు వచ్చి వారు ఎంత మాత్రము ఆకలి కొనడని మాట్లాడుచున్న దేవా నా తండ్రిని ఎందుకు ప్రభా నా తండ్రి వచ్చే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు స్తోతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అభిషక్తుడైన దేవానికి వందనాలు. ఈరోజు ప్రార్థనలో ఏ బిడ్డలైతే నా తండ్రి ఏకీభవిస్తున్నారు, వారి అవసరతలు, వారి అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ఏమై ఉన్నాయో మాకు తెలియదు కానీ ప్రభా ప్రతి సమస్య నుంచి విడుదలనివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ప్రతి నాయన అవసరతను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న దేవానికి వందనాలయ.
నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి రాబోయే సంవత్సరంలో నా తండ్రి నాయన నీ దైవజనులు బహుబలంగా వాడబట్టుకు సహాయం దయచేయండి. వారి యొక్క ప్రయాణాల్లో తోడుగా ఉండండి, కాపుదలనివ్వండి, భద్రతను దయచేయండి ప్రభువా. నా తండ్రి వారు అడుగుపెట్టే ప్రతి స్థలములో దీవించండి, వారి కుటుంబంలో ఉన్న కొదువలను తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. రాబోయే సంవత్సరంలో నా తండ్రి నాయన నాయన సువార్త కూడికలు ప్రభా, సహవాస కూడికలు ప్రభా, మహాసభలు ప్రభా, నా తండ్రి వీధి కూడికలు, గృహ కూడికలు నా తండ్రి అనేక రకాలుగా నీ కూడికలు పెట్టుచుండగా ప్రభా ఆశీర్వాదకరముగా జరుగునట్లు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తుతులు ప్రభా. మినిస్ట్రీస్ పరిచర్యలు జ్ఞాపకం చేస్తూ రాష్ట్రాల దేశాలుగా విస్తరింపబడినట్లుగా ప్రభా పరిచర్య నా తండ్రి ద్వారా నా తండ్రి అనేక సంఘాల్లో అద్భుతాలు సూచక్రియలు జరుగునట్లుగా సహాయం దయచేయండి నాయన. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, నీ ఆత్మవర్షమును మా మీద కుమ్మరించండి, కృపావర్షమును మా మీద కుమ్మరించండి నాయన. సంఘములో క్రియలు జరుగునట్లుగా సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. నా తండ్రి ప్రియ బిడ్డలు, విశ్వాస బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారి సమస్యలను తొలగించండి ప్రభా, ఆర్థిక అభివృద్ధిని అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి ప్రభా. వ్యాపారంలో తోడుగా ఉండండి, వారి చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో, మెలకువలను నేర్పించమని కోరుచున్నాం. ఉద్యోగంలో నా తండ్రి ప్రమోషన్స్ని, ఇంక్రిమెంట్ని సిద్ధపరచమని కోరుచున్నాం నా తండ్రి. వ్యవసాయం చేసే వారికి వ్యవసాయ పనులు తోడుగా ఉండండి, ఆశీర్వదించండి నాయన. అరుదంతలు నూరంతల ఫలము నాయన పొందుకున్నటకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలు ఏ చేతి పనులు చేసుకుంటున్నారో ప్రభా, జీవనోపాధి నాయన, పాడి పంటలు ప్రభా నా తండ్రి నాయన, ఏ చేతి పని చేసుకున్న పాడి పంటలను, పశువులను ప్రభా అన్నిటిని దీవించి ఆశీర్వదించండి నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన చిన్న బిడ్డలను ప్రభా నా తండ్రి నాయన సంఘాల్లో ఉన్నారయ్యా, యవనస్తులు సంఘాల్లో ఉన్నారయ్యా, ఇంకా అనేక మంది బిడ్డలు లోకంలో ఉన్నారు నా తండ్రి. వారందరినీ సంఘములో చేర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు ఉద్యోగాలు నా తండ్రి సహాయము దయచేయండి ప్రభా. నాయన యవనస్తులు యవన కాలంలో నా తండ్రి నాయన నా తండ్రి వారిని సన్నిధిలో నిలకడగలిగిన హృదయం దయచేయండి. నూతన భవిష్యత్తు వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఉద్యోగం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న ఉద్యోగాలు దయచేయండి. నూతన సంవత్సరంలో నూతన క్రియలు వారి ఎడల జరుగునట్లుగా సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, వారు ఎవరైతే జాబ్స్ చేస్తున్నారో వారు పర్మనెంట్ అవుటకు సహాయం దయచేయండి నా తండ్రి నాయన. నాయన ట్రాన్స్ఫర్ విషయంలో ప్రభా నా తండ్రి విశ్వాసుల రక్షణ ప్రభా అధిక నా తండ్రి వారు ఎక్కడైతే నా తండ్రి కావాలని కోరుకుంటున్నారో అక్కడికి నాయన వారు వెళ్ళుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన. నాయన వారి జీతములన్నీ కరెక్ట్గా వచ్చుటకు సహాయం దయచేయండి, ప్రమోషన్స్ని దయచేయండి, ఇంక్రిమెంట్ని సిద్ధపరచండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, అనారోగ్యంతో మానసిక వ్యాధులతో బాధపడుచున్న వారి కొరకు ప్రభా ఆరోగ్యమును దయచేయమని కోరుచున్నాం. దైవిక స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. వారికి ఉన్న అనారోగ్య పరిస్థితులు, మానసిక వ్యాధుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఏ బిడ్డలైతే అనారోగ్యంతో బాధపడుచు చింతిస్తూ నాయన నా తండ్రి దుఃఖంతో ఉన్నారో ప్రభా, వారందరికీ విడుదల దయచేయండి. నూతన సంవత్సరంలో వారి హృదయంలో ప్రభా నాయన ఉల్లాస వస్త్రము ధరింపచేయమని కోరుచున్నాం. దుఃఖ వస్త్రమును నా తండ్రి తీసివేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత, నీ గాయమైన హస్తముల చేత ప్రతి బిడ్డలకు నా తండ్రి స్వస్థతను అనుగ్రహించండి నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎంతో మంది బిడ్డలు ప్రభా నా తండ్రి ఎన్నో బలహీనతలు ప్రభా నా తండ్రి నాయనా ప్రభా నా తండ్రి బలహీనతల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నాయన సహాయం అనుగ్రహించండి ప్రభా నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన నా రాజానికి వందనాలయ్యా. నువ్వు జ్ఞాపకం చేసుకో. దీర్ఘకాల సంబంధ వ్యాధులు ప్రభా, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్ ప్రభా నా తండ్రి ఎన్నో బలహీనతలతో కొట్టబడుచున్నారయ్యా. క్యాన్సర్ బలహీనతలు ముట్టండి, గుండె బలహీనతలు, కిడ్నీ సమస్యలు నాయనా, కామెర్లైన వారు ప్రభా, నరాల బలహీనతలు, పక్షవాతంతో బాధపడుచున్న వారు నా తండ్రి అనేక మంది ఈ లోకంలో నా తండ్రి బాధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారందరికీ విముఖం దయచేయండి నాయన. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. యాక్సిడెంటల్ రూపంలో నాయన గాయములై హాస్పిటల్లో ఉన్న బిడ్డలను ముట్టండి నాయన. ఆరోగ్యమును నా తండ్రి, శక్తిని, ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. అదే రీతిగా నా తండ్రి విడిపోయిన కుటుంబాలు కట్టబడినట్లు ప్రభా, కుటుంబాల మధ్య నా తండ్రి నాయన సమాధానమును నా తండ్రి కలగ చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాయన భార్యాభర్తల మధ్య సైక్యత లేక, అత్తమామలకు నా తండ్రి సైక్యత లేక నాయన కుటుంబాల్లో నాయన సమాధానాన్ని కోల్పోయి భార్యాభర్తలు విడిపోయి బిడ్డలకు నాయన ఎంతో ఇబ్బంది పడుచున్నారయ్యా. నాయన నీ చిత్తమైతే వారిని నాయన కలపండి ప్రభా, వారి హృదయాలు మార్చండి నాయన, నీ ప్రేరేపణ అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు. సంతానం లేని వారి కోసం నా తండ్రి గర్భ గర్భఫలం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. హన్నా ఎంతగానో కన్నీరు కార్చిందయ్యా నా తండ్రి. ఒక నా తండ్రి నిబంధన తీసుకుంది ప్రభా. నాయన తనకు పుట్టిన బిడ్డను నా తండ్రి నీ సేవకు నీ మందిరానికే నా తండ్రి విడిచిపెడతానని వాగ్దానం చేసుకుని ప్రభా కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ప్రభా అన్నా నా తండ్రి హృదయాన్ని తెలిసిన దేవుడవు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభ. ఏ బిడ్డలైతే గర్భఫలం లేక చింతిస్తున్నారో, ఎన్నో అవమానాలను భరిస్తూ ఉన్నారో, వేదనలో ఉన్నారో ప్రభా, వారి ఆరోగ్య పరిస్థితి నుంచి విడుదల దయచేయండి, నెమ్మదిని దయచేయండి ప్రభా. గర్భఫలంలో ఉన్న దోషమును తీసివేయండి నాయన. ఆ గర్భఫలము కావలసిన నాయన పోషకాలు ఏవైతే అవసరమైనదో డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ అవన్నీ సక్రమంగా పనిచేయటకు సహాయం దయచేయండి ప్రభా. నూతన సంవత్సరంలో వారి జీవితంలో నూతన కార్యములు జరుగునాగున సహాయం దయచేయండి ప్రభా.
కోర్టు కేసులు ఉన్న వారి కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నా తండ్రి సరిహద్దుల గురించి నా తండ్రి నాయన పొలం పొలంలో సరిహద్దులు ప్రభా, గృహంలో సరిహద్దులు ప్రభా, గొడవలతో కోర్టు కేసులు చుట్టూ తిరుగుచున్న బిడ్డలు ఎన్నో సంవత్సరాల నుంచి తీర్పు కోసం ఎదురు చూస్తున్నారేమో, వారి పక్షమున కార్యము జరిగించగలిగిన దేవుడు ప్రభా నీకు వందనాలు నాయన. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న వివాహాలు కావలసిన యవనస్తులు ప్రభా దైవ చిత్తానుసారమైన పరిశుద్ధ వివాహం జరుగునట్లు సహాయం దయచేయండి ప్రభా. కావలసిన నా తండ్రి వధువరులను సిద్ధపరచండి నాయన. భయభక్తులు కలిగిన కుటుంబంలో వధువరులను సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి వారి ఏక మనసు కలిగిన ఆయన నా తండ్రి నీ నామాన్ని ఘనపరిచే విధంగా నా తండ్రి వారి జీవితాన్ని కట్టబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. నూతన సంవత్సరంలో వివాహాలు జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. అన్యజనుల ఆచారాలు విశ్వాసుల జీవితాల్లో ఉండకున్నట్లు సహాయం దయచండి ప్రభా. విశ్వాసులు.